శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీలో సుధీర్ స్టెప్స్ అదుర్స్ అనిపించాయంటూ లేటెస్ట్గా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉంది. ఇక బుల్లితెర స్టార్ హీరో సుధీర్ హీరోగా నటిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే 2-3 సినిమాలు తీసి మంచి సూపర్ హిట్ని అందుకున్నారు. ఇక అందులో ముఖ్యంగా చెప్పాలంటే సుధీర్కి డ్యాన్స్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు. తన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూస్తే మాత్రం ప్రతి ఒక్కరు షాక్ అవ్వాల్సిందే. ఇంతకుముందు నేర్చుకున్న డ్యాన్సులలో ఎక్కువగా తన సొంత పాత్రనే ఉంది. ఎక్కువగా తాను సొంతంగా డ్యాన్సెస్ నేర్చుకున్నారు. కానీ సినిమాలకు అలా అయితే సెట్ అవ్వదు కాబట్టి మరి గోట్ మూవీలో రీసెంట్గా మరి హీరోగా నటిస్తూ ఉన్నారు బుల్లితెర స్టార్ హీరో సుధీర్. అయితే ఆ గోట్ మూవీలో నేపథ్యంలోనే మరి శేఖర్ మాస్టర్ కొరియోగ్రాఫర్గా చేస్తూ ఉన్నారు ఎప్పటి నుంచో. ఇక బుల్లితెరకే కాదు, వెండితెరకి ఎప్పటి నుంచో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో కొరియోగ్రాఫర్గా కొనసాగుతున్న శేఖర్ మాస్టర్ మరి సుధీర్కి డ్యాన్స్ చేయించబోతూ ఉన్నారని, సినిమాలో భాగంగా డ్యాన్స్ చేయించబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ ఎలా ఉంటుందో తెలుసు. ఐటెం సాంగ్కి పక్కాగా చేస్తారని చెప్పొచ్చు. కొన్ని కొన్ని సాంగ్స్ అన్నిటికీ చేస్తూ ఉంటారు. ఇక సుధీర్ విషయంలో కూడా మరి తానే ముందుండి కొరియోగ్రాఫ్ చేసి సినిమాలలో డ్యాన్స్ నేర్పిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.